Hi, welcome to our channel. Y S R Rythu Bharosa P M Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులు అనేవి రైతుల ఖాతాలోకి ఎప్పుడు జమ కానున్నాయో పూర్తి సమాచారాన్ని తెలియజేయడానికి ఈ వీడియోని రూపొందిస్తున్నాము. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పదమూడు వేల ఐదు వందల రూపాయలని రైతుల యొక్క బ్యాంకు ఖాతాలోకి విడుదల చేయడం జరుగుతూ వస్తుంది. అయితే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు విడతల్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు విడతల్లో ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున నాలుగు వేల రూపాయలు విడుదల చేయడం జరిగింది. అంటే ఇప్పటికే రైతుల ఖాతాలోకి పదకొండు వేల ఐదు వందల రూపాయలు జమ కావటం జరిగింది. ఇక తాజాగా మూడో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు అనేవి కేవలం కేంద్ర ప్రభుత్వం అందించే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా రైతుల ఖాతాలోకి జమ కావటం జరుగుతుంది. ఈ మూడో విడత రెండు వేల రూపాయలని కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి నెలలో రైతుల యొక్క బ్యాంకు ఖాతాలోకి విడుదల చేయనుంది. అలాగే కౌలు రైతులకి మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలని విడుదల చేయడం జరుగుతుంది. వీరికి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా ఎలాంటి ప్రయోజనాన్ని కేంద్ర ప్రభుత్వం అందించదు. ఇక ఈ మూడో విడత ద్వారా కౌలు రైతులకి ఆరు వేల రూపాయలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది. ఈ కౌలు రైతులకి సంబంధించిన అప్డేట్ అనేది ఇంకా ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాచారం అందలేదు. ప్రభుత్వం ద్వారా అందించే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన మూడో విడత డబ్బులు ఫిబ్రవరి నెలాఖరులోపు రైతుల ఖాతాలోకి జమ కానున్నాయి.